Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం హోదాలో బాధ్యతలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. జనసేన పార్టీ స్థాపించిన తర్వాత 2024 ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీతో కలిసి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి గెలుపొందడమే కాకుండా తనతో పాటు మరో 20 మందిని 2 ఎంపీ స్థానాలు కూడా గెలిపించే విషయం తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ గారు ఈ స్థాయిలో సత్తా చాటడంతో ఆయన మీద ప్రశంసల వర్షం కురిసిన విషయం తెలిసిందే. ఇకపోతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చిన విషయం తెలిసిందే. పలు శాఖలు కూడా ఆయనకు కేటాయించారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీ పెద్దలు వస్తూ ఉన్నారట. తెలుగు ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యలు, ఆంధ్రప్రదేశ్లో థియేటర్ల గురించి వారు చర్చించారట. పవన్ కళ్యాణ్ గారికి ఒక మాట చెప్పాలని మెగాస్టార్ చిరంజీవి గారికి రిక్వెస్ట్ చేశారట. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు గెలుపొందిన వార్త తెలిసిన రోజే మెగా కుటుంబ సభ్యులందరూ కలిసి సంబరాలు చేసుకున్న విషయం తెలిసిందే. బిజీ షెడ్యూల్ నుంచి కాస్త గ్యాప్ దొరకడంతో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తన భార్య పిల్లల్ని తీసుకుని అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీర్వాదం కోసం ఆయన నివాసానికి వెళ్ళిన విషయం విదితమే. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం విదితమే.